మీ అందరికీ త్రిశరణమస్తు. ఇవాళ నేను మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. మీ హృదయం నుంచి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. మీరు ఎందుకు తింటారు? జీవించడానికా? మీరు ఎందుకు త్రాగుతారు? జీవించడానికి కదా? మీరు ఎందుకు పని చేస్తారు? జీవించడానికి కదా? మీరు ఎందుకు వివాహం చేసుకుంటారు? సంతోషంగా జీవించడానికి కదా? మీరు జీవితంలో ప్రతిదీ జీవించడానికి చేస్తారు. అయితే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. మీరు ఎందుకు జీవిస్తారు? ఎందుకు? సమాధానం లేదా మీ దగ్గర? చాలా మందికి ఈ ప్రశ్నకు సమాధానం తెలియదు. వారు ఇప్పుడు జీవించాలి కాబట్టి జీవిస్తారు. వారు ఎందుకు జీవిస్తారు కూడా వారికి తెలియదు. మీరు ఎందుకు జీవించాలనుకుంటున్నారు? మీ జీవిత ఉద్దేశం ఏమిటి? దాని గురించి లోతుగా ఆలోచించడానికి ప్రయత్నించండి. ధన్యవాదాలు.